నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు స్వర్గీయ పీసీ భోజన్న స్వగృహంలో జయంతి సందర్భంగా ప్రముఖ సంగీత దర్శకుడు, గాయకుడు, సినీ నటుడు అయినటువంటి విష్ణు కిషోర్ హైదరాబాద్ నుంచి జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. బీసీ భోజన తన అనుభవాన్ని పంచుకున్నారు. ఇటు కార్యక్రమంలో బీసీ భోజన భావమరిది కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పట్టణ అధ్యక్షులు రమణ, చిట్టాపు సుధాకర్, సమాజ సేవకుడు డి కిషన్, రమణ పాల్గొన్నారు.
అవగాహన కల్పించడానికి ఎన్నో సమావేశాలు చేయడం జరిగింది. అంతేకాదు, ఎందరికో ఈ చట్టం కింద ఉన్నటువంటి ఏదైతే వాళ్ళ కష్ట నష్టాలను వాటిని కూడా తీర్చడానికి వారు ఎన్నో ఎందరికో నోటీస్.
చాలు.
రైట్, బాగా ఈనాడు
సమాచార హక్కు చట్టం ఆవిర్భవించి twelve ten two thousand five నుంచి గత ఈ ఇరవై సంవత్సరాలు అయింది. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి ఆర్మూర్లో వివిధ కాలేజీలో విద్యార్థి విద్యార్థులకు ప్రతి సంఘాల్లో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాలను మా గౌరవనీయులు ఉబ్బరి సార్ గారు, విశ్వపితామహులు, అందరి గురువు అయినటువంటి నన్ను గుర్తించి ఈరోజు తన ఆఫీసుకు పిలిపించి నాకు సన్మానం చేసినందుకు నేను బార్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు కార్యదర్శి సమక్షంలో ఈ ఆఫీసులో నాకు సన్మానం చేసినందుకు నేను చాలా సార్ ధన్యవాదాలు సార్, నేను కృతజ్ఞతలు, నా జన్మ ధన్య ధన్యవాదాలు.
బార్ అసోసియేషన్
నాది వాయిస్ అవుతుంది, చెప్పండి, మీరు చెప్పండి.
ఈనాడు సమాచార చట్టం హక్కు దినం అంతే.
ట్వెల్వ్ ట్వెల్వ్ టెన్ పన్నెండు పన్నెండు సార్, ఇరవై సంవత్సరాలు అయింది, ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయింది సార్.
పన్నెండు అదే సమాచార హక్కు చట్టం వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చి. ఆ చట్టంలోని ఎన్ని అవగాహన పూర్తి చేసుకొని పదిహేను సంవత్సరాల నుంచి న్యాయవాదులు వృత్తిలో ఉంటూ సమాచార చట్టం కింద మరి ప్రజలకు అవగాహన కల్పించడానికి ఎన్నో సమావేశాలు కూడా గ్రామాల్లో మండలాల్లో నిర్వహించి ప్రజలకు మంచి అవగా మంచి అవగాహన కల్పించిండు. అంతేకాదు, ఎక్కడైతే ప్రజలు మరి దీనివల్ల వాళ్ళకు లాభం కాలేదో ఇతను వారికి సాయం చేసి ఆఫీసులకు నోటీసులు ఇచ్చి వాళ్ళ చ సమాచార చట్టం ప్రకారం మరి ఆ విషయాన్ని తెప్పించి వారికి కాపీస్ కూడా ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు.
Thank you thank you.
నమస్తే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాస్తవానికి ఆర్మూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అంటేనే మా అన్న పీసీ భోజన్న. పీసీ భోజన్ అంటే కాంగ్రెస్ పార్టీ బ్రాండ్. వాస్తవానికి ఇవాళ ఆయన ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్మూర్ నియోజకవర్గంలో పేద ప్రజలకు, ఆ నియోజకవర్గ ప్రజలకు దూరమైండు. అది వాస్తవానికి మనందరి దురదృష్టం. వాస్తవానికి ఇయల్లా ఆర్మూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉండ ఉండవలసినటువంటి వ్యక్తి, కానీ అది దురదృష్టం ఎందుకో మరి పేద ప్రజలకు దూరం చేసింది. ఇవాళ ఆర్మూరు పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది పేద ప్రజలకు ఆయనకు జాగలు కానీ ఇండ్లకు కానీ అనేక సహకారాలు చేసి ఇవాళ వాళ్ళని ఆదుకున్నటువంటి పరిస్థితి మనం ఆల్రెడీ అందరికీ తెలుసు. ఆర్మూరు పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. నియోజకవర్గంలో పీసీ భోజన్ అంటే తెలియనటువంటి వాళ్ళు లేరు. ఈరోజు దురదృష్టమా అదృష్టమా తెలియదు కానీ నిజంగా మనందరికి కూడా దూరం కావడం అనేటటువంటిది చాలా బాధాకరం. నా దురదృష్టం ఏంటంటే అన్న దూరం అయిన తర్వాత అన్న జయంతి ఉత్సవాలకు రావడం ఇంకా నాకు నా నిజంగా నాకు బాధగా ఉన్నటువంటి విషయం. ఇలా అన్న లేకపోవడం మన మధ్యలో, అన్న జయంతి ఇలా మన ఈ పట్టణ B C cell town president Ramana Dondanna. ఎందుకంటే రమణన్న చాలా అంటే నాకు ఒక ముప్పై ఏళ్ళ నుంచి పరిచయం, ముప్పై సంవత్సరాలు కాబట్టి ఇలా అన్న ఆధ్వర్యంలో ఆర్మూరు రావడం జరిగింది. నేను మరి ఇవాళ జయ అన్న జయంతి రోజు అంటే పీసీ భోజన జయంతి రోజు రావడం కూడా నిజంగా నాకు అదృష్టంగా భావిస్తా ఉన్నా. మరి నిజంగా మన మధ్యలో లేకపోయినా మన అందరి గుండెల్లో హృదయాల్లో ఉన్నటువంటి పీసీ భోజన్నకు ఇవాళ నివాళులు అర్పిస్తూ ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా మనం తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక సంగీత దర్శకుడిగా, ఒక గాయకుడిగా, పక్కకే ఉన్నటువంటి సుర్బిర్యాల్ గ్రామ బిడ్డగా, అన్నకు నేను చాలా చాలా దగ్గర వ్యక్తిగా ఇవాళ అన్నకు ఆయన ఎక్కడ ఉన్నా ఆయనకు ఆల్రెడీ మనము పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను. ఎందుకంటే అన్న లేకపోవడం దాన్ని దాన్ని బట్టి వాస్తవానికి నాకు మంచి సంబంధం ఉన్నటువంటి వ్యక్తి. నిజంగా అన్న పుట్టినరోజుకు నేను ఇవాళ ఆర్మూరు రావడం, ఆర్మూరులో పుట్టినరోజు జరుపుకోవడం నిజంగా అదృష్టంగా భావిస్తూ దా పీసీ భోజన్న ఆయన ఆశయాలను ఖచ్చితంగా మన రమణన్న కూడా ముందుకు తీసుకుపోవాలి. ఉన్నన్ని రోజులు ఖచ్చితంగా పీసీ భోజన్న ఆశయాలను ఆయన ఏ కలలు కన్నాడో దాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత ఆల్రెడీ అన్న రమణన్న చేస్తూ ఉన్నాడు, దొండి రమణన్న చేస్తూ ఉన్నాడు. దానికి అన్నకు కూడా నిజంగా చాలా చాలా కృతజ్ఞతలు. అన్న ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని కూడా నేను కోరుతా ఉన్నా. మరి మళ్ళొక్కసారి పీసీ భోజన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you very much. ఖచ్చితంగా అన్న ఆశయాలు నిలబడాలని, కాంగ్రెస్ పార్టీ నిలబెడుతుందని కోరుతూ ఇవాళ పుట్టినరోజు సందర్భంగా అన్న అన్నకు ఆల్రెడీ నివాళులు అర్పించిన సందర్భంగా శుభాకాంక్షలు తెలిసిన తెలిపిన సందర్భంగా మీ అందరికి కూడా అన్న ఆశయాలను తీసుకుపోవాలని ప్రజానీకానికి కూడా కోరుతా ఉన్నా. Thank you very much.